కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నేను ఏదైనా మాట్లాడుతున్నా, మీరు అన్నారు ప్రతి ఒక్కడు ప్రశ్నించడం మొదలు పెడితే ఈ సమస్య ఆగిపోద్దని. నేను ప్రశ్నించడానికి చాలా ముందుంటున్నాను సార్. కానీ ప్రశ్నించడం మొదలు పెడితే ఎప్పుడైనా సరే మన వాళ్ళలోనే మన బొట్టు పెట్టుకుని మన ఆరాధన చేసే మన స్వాములు కానీ మన మాలలేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఏ విధర్నవాదం చేయమాకరా, ఏ పుట్టలో ఏ పాము ఉందో అని చెప్పి మన వాళ్ళే కొంచెం డిస్కరేజ్ చేస్తున్నారు. అదొక సంభాషణ. పోతే హనుమాన్ జయంతికి అండి మన జెండాలు హిందూ జై జై శ్రీరామ్ అనే జెండాలు మేము సొంతంగా కొంతమంది స్పాన్సర్స్ చేసుకుని ప్రతి హిందూ ఇంటి మీద మన హిందూ జెండా ఎగరాలి అని చెప్పేసి మేము జెండాలు ప్రతి ఇంటి మీద ఎగరాలని ఊరంతా పంచిపెడతాం జరుగుతుందండి. అప్పుడు ఒక ఆవిడ బ్రష్ చేసుకుంటుందండి. ఆవిడ హల్లెలూయా మనిషి అండి. మీరు ఎంతమంది వచ్చినా మా దేవుణ్ణి ఏం చేయలేరు. ఒక మన హిందువుల్లో కొంతమందికి దేవుడు పూంతా ఉంటారు కదండి.